సింగనమల నియోజకవర్గం నార్పల మండలం నాయనపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో అక్కడ ఒక చిన్న పశువుల షెడ్డు గురించి గొడవపడడం జరిగింది. ఒకసారి పూర్వాపరాలు విచారిస్తే అక్కడున్న వెంకట్రాముడు గత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వాళ్ళ అనుభవంలో ఉన్న స్థలం, దానికి ఆనుకునే పన్నెండు సెంట్లో ఆర్డిటి ఉన్నది. ఆర్డిటికి స్థలం కేటాయించడం జరిగింది. ఆ ఆర్డిటి స్థలం కేటాయించడం జరిగింది. ఆర్డిటి స్థలం కాకుండా వీరికి పక్కన వీళ్ళ అనుభవంలో ఉన్న షెడ్ వేసుకుంటుంటే వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చి దాడి చేయడం అనేది చాలా హీనమైన చర్య. ఎందుకు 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 చెప్పబోతున్నామంటే ఈ రకంగా వారికి సంబంధం లేకుండా వారి ఇంటి పక్కనో లేకపోతే తోట పక్కనో గొడవ పడడం సహజంగా చూస్తుంటాం. కానీ వీళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ అనుభవంలో ఉన్న షెడ్లో షెడ్ వేసుకున్నప్పుడు వీరు వచ్చి సంబంధం లేని మనుషులు వచ్చి అక్కడ గొడవ పడడం ఏందనేది మనం ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే వైసీపీ నాయకులు ఆర్డిటి స్థలం అంటున్నారు. ఆర్డిటి స్థలము పన్నెండు సెంట్లు కేటాయించిన స్థలంలో చుట్టూ ఎవరైతే రెవెన్యూ వారు సర్వే వారు వెళ్ళి మండల సర్వే వెళ్ళి దాన్ని కేటాయించడం జరిగింది. దాంట్లో ఈవెన్ ఒక ఇంచు కానీ వీళ్ళు వీళ్ళు వెళ్ళలేదు. అక్కడ గ్రామస్తులు అడిగినా తెలుస్తుంది, రెవెన్యూ వాళ్ళు అడిగినా తెలుస్తుంది, లేదంటే గ్రామంలో పోయిన విచారించినా తెలుస్తుంది. కానీ ఈరోజు దౌర్జన్యంగా వారి మీదకి వచ్చి వాళ్ళని కొట్టడం ఏమంటే ఆ సమయంలో వీరు వారు కలిసి కొట్టుకున్న పరిస్థితి రావడానికి ఈ వైసీపీ కార్యకర్తలే కారణమని మేము చెప్తున్నాం. ఇది చట్ట చట్టపరంగా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు మీ దానికి మీకు మీ స్థలంలోకి వచ్చినప్పుడు, లేదంటే మీ తోట దగ్గర ఉన్న మీ పక్క ఉన్నప్పుడు, లేకపోతే మీ ఇంటి స్థలం పక్కన ఉన్నప్పుడు వస్తే దాన్ని మాట్లాడాలి. కానీ ఎవరో వాడి అనుభవంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అనుభవంలో ఉన్న స్థలంలో వాళ్ళు ఈరోజు గోకుల్ షెడ్డు పశువుల కోసం నేను అక్కడ కట్టుకోవాలనుకుంటే దాన్ని మీరు ఇలాగా దౌర్జన్యం చేసి అన్నీ మాదే జరగాలని ఒక దురుద్దేశంతో రావడం అనేది చాలా మంచిది కాదు. ఇంతటితో మీరు వైసీపీ నాయకులకు డైరెక్ట్గా చెప్తున్నాం, ఇంతటితో మీరు ఆగాల. ఏదన్నా ఉంటే మీకు పోలీస్ స్టేషన్ ఉంటుంది, చట్టపరంగా ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, మీరు వెళ్ళి ఇచ్చుకోండి, రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి. అది నా పూర్వాపరాలు విచారించి దాన్ని డిసైడ్ చేస్తారు. అంతేగాని మీరే చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని చేస్తామంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఇది ఇంకా ఇలాంటివి జరగకూడదని మేమంతా కూడా భావిస్తున్నాం, జరగకూడదని కూడా కోరుకుంటున్నామని మీకు తెలియజేస్తూ ఈ ఇప్పుడు జరిగిన ఈ విషయాన్ని తప్పనిసరిగా మరీ ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి మేము, మా జిల్లా పార్టీ అధ్యక్షులు, మా ఎమ్మెల్యే గారు, తర్వాత మా two men committee member Keshavareddy గారు, శ్రావణి గారు అంతా కలిసి తప్పనిసరిగా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ పూర్వాపరాలు తీసుకొని అక్కడ ఎవరైతే న్యాయబద్ధంగా ఉందో వాళ్ళని తప్పనిసరిగా షెడ్ నిర్మించేట్లు కూడా చేస్తాం. దానికి ఆర్డిటి స్థలంలో ఒక్క ఇంచు ఉన్నా కానీ మేము ఊర్లోనే ఉన్నాం, అసలు బయటకు వెళ్ళిపోతాం ఉన్న విషయాన్ని ఇప్పుడే మా అధ్యక్షుల ముందు మా ముందు తెలియజేశారు వాళ్ళు. నేను ఎంఆర్ఓ వాళ్ళని, తర్వాత ప్రభుత్వం వారిని కూడా ఎంఆర్ఓను మన అక్కడ ఉన్న మండల సర్వేని కనుక్కుంటే లేదు లేదండి అక్కడ ఆర్డిటికి సంబంధించిన సైటు పన్నెండు సెంట్లు మేము అక్కడ నెంబర్ నెంబర్ రాళ్ళు కానీ పెట్టి వచ్చాము, అక్కడ దాంట్లో వీళ్ళు లేదు, వీళ్ళ అనుభవంలో ఉండే సైట్ అని చెప్తున్నారు. గతంలో ఐదేండ్లు వీళ్ళు ఏదైతే చేశారో ఇప్పుడు కూడా అలాగే జరగాలని కోరుకుంటున్నారు. అలా జరగదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ పైన చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, మా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద దాకా ప్రతి ఒక్కటి ప్రభుత్వంలో కరెక్ట్ అయిన చర్యలు జరుగుతున్నాయి, అందరికీ న్యాయం జరుగుతుంది. అన్యాయం అనేది ఎక్కడా కనిపించకూడదు అనేది పై నుంచి కింది దాకా ఉన్న విషయం మీకు తెలిసిందే.